ఆమె ఓ ఆడపులిలా పొంచి ఉంది. తన తండ్రి మాదిగౌడ మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి. మాదిగౌడ ఒక వస్తాదు. ఒక కుస్తీ పోటీలో ప్రత్యర్థులు అతన్ని చంపేశారు. తండ్రిని చంపిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని కూతురు ఎదురుచూస్తుంది. ఆమె పేరు హరియక్క. అయితే హరియక్క తన నాన్న చావుకు ప్రతీకారం తీర్చుకోలేకపోయింది. తండ్రి హంతకులతో జరిగిన పోరాటంలో తన ప్రాణాలను బలి ఇచ్చింది. హరియక్క చిన్నాన్న అయిన చెన్నప్ప చనిపోయిన తండ్రి కూతుర్ల జ్ఞాపకార్థంగా రెండు వీరగల్లులను నాటాడు. హరియక్క పుట్టుకతో స్త్రీ, కాని ఆమె తర్ఫీదు పొందిన వస్తాదు. ఆమె మన కాలం నాటిది కాదు. పితృస్వామ్య వ్యవస్థ బలంగా ఉండేదనుకునే పదహైదవ శతాబ్దానికి చెందింది. హరియక్క ఓ విశిష్ట స్త్రీ. ఆమె విజయనగర స్త్రీ. హరియక్క పద్నాలుగు వందల నలభై ఆరవ సంవత్సరంలో చనిపోయింది. ఆమె మరణం గురించి చెప్పే వీరగల్లు తప్ప ఇతర వివరాలు దొరకలేదు. ఏమైనా హరియక్క ఒక ప్రత్యేకమైన వ్యక్తి. స్త్రీలపై ఎన్నో ఆంక్షలు ఉండేవనుకునే పదహైదవ శతాబ్దంలో కుస్తీ విద్యలో ఆరితేరింది.
ఆ విధంగా ఆ కాలంలో స్త్రీలందరూ ఇంటి నాలుగు గోడలకే పరిమితం కాలేదన్న వాస్తవాన్ని ఆమె చెప్పకనే చెప్పింది. ఆనాటి సమాజంలో ఒకే ఒక్క హరియక్క ఉండొచ్చు అనుకోవడం సరికాదు. ఆమెలాంటి ఎందరో స్త్రీలు విశాలమైన విజయనగర సామ్రాజ్య నలుమూలలా ఉండి ఉండవచ్చు, అజ్ఞాతంగానో ఆదరణ లేకుండానో. అన్వేషి సమర్పిస్తున్న ఈ ప్రత్యేక కార్యక్రమంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన కొందరు ప్రతిభావంత మహిళల్ని మీకు పరిచయం చేయబోతున్నా. మధ్యయుగాలలోనే దక్షిణ భారతదేశం సాధించిన మహిళా సాధికారత గురించి చెప్పబోతుంది. అది పదమూడు వందల ఎనభై ఆరవ సంవత్సరం. మహిళా వస్తాదు హరియక్క చనిపోవడానికి అరవై ఏళ్లకు ముందు బొమ్మాంబె అనే మరో విజయనగరపు వీరవనిత ఉండేది. ఆమె గొప్ప యోధురాలు. ఆమె వీరమరణం గురించి వివరించే ఒక వీరుగల్లు కర్ణాటకలోని మలందూరు గ్రామంలో ఉంది.
ಮಹಾವೀರ ಮಾದರ ಕಾಳ ಬೇಡರ ಹುಯ್ಯಲಲಿ ಸ್ವರ್ಗವನ್ನೇರಿದನು. ಆತನ ಮದವಲಿ ಬೊಮ್ಮಾಂಬೆ ಕಾದಿ ಪರಮಪದವ ಪಡೆದಳು.
అనగా మహావీరుడైన మాదరకాళ బోయవాళ్లతో జరిగిన యుద్ధంలో వీరస్వర్గాన్ని పొందాడు. అతని భార్య బొమ్మాంబె యుద్ధాన్ని కొనసాగించి పరమపదాన్ని చేరుకుంది. పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో విజయనగరాన్ని ఒకటవ హరిహరరాయలు పాలిస్తుండగా దణ్ణాలదేవి అనే మహిళా సైనికాధికారి తన శత్రువు రామಣ್ణ హెమ్మాడేపై దాడి చేసింది. ఆమె వీరత్వాన్ని వివరించే వీరగల్లు ఒకటి కర్ణాటకలోని చెన్నరాయపట్టణ తాలూకుకు చెందిన మరుగూరు గ్రామంలో ఒక దేవాలయంలో ఉంది.
విజయనగర సామ్రాజ్యంలో స్త్రీలు కేవలం ఇంటి నిర్వహణకు మాత్రమే పరిమితం కాలేదు. కుస్తీ వంటి యుద్ధ కళల్లోనూ, సైనిక నాయకత్వ వహించడంలోనూ వారు ముందుండేవారు. అంతేకాదు, ఈనాటి రాష్ట్రాలను పోలిన విశాలమైన రాజ్యాలను కూడా పరిపాలించారని తెలుస్తుంది. పదహైదు వందల ముప్పైవ సంవత్సరానికి చెందిన ఒక శాసనం ఈ విషయాన్ని వివరిస్తుంది. అచ్యుతదేవరాయలు చక్రవర్తిత్వం క్రింద కాళలదేవి అనే స్త్రీ బెంగుంజి సీమను పాలించేది. ఆమె అన్న వీరభైరస వడయర్ కార్కళ ప్రాంతాన్ని పాలించేవాడు. కాళలదేవి సమర్థవంతమైన పాలకురాలిగా పేరు పొందింది. పదహైదు వందల నలభై రెండవ సంవత్సరంలో అచ్యుతరాయల పాలనలో చెన్నాదేవి అనే పాలకురాలు హడువళ్ళి, భట్కళ మొదలైన ప్రాంతాలను పాలించేది. సంగీతపురమనే రాజ్యాన్ని పాలిస్తుండిన మహామండలేశ్వర దేవరసకు ఈమె కోడలు. పదహైదు వందల నలభై రెండులో ఈమె పాలనకు చెందిన భట్కళ అనే ఊరుపై పోర్చుగీసు వాళ్లు దాడి చేశారు. ఒక పోర్చుగీస్ కెప్టెన్ చెన్నాదేవి నివసిస్తున్న మహల్లోకి చొరబడ్డాడు. అప్పుడు వెంకప్పనాయక అనే ఒక కాపలాదారు ఆ పోర్చుగీసును ఎదుర్కొన్నాడు. ఇద్దరి మధ్య జరిగిన పోరాటంలో పోర్చుగీసు కెప్టెన్ చనిపోయాడు. వెంకటనాయకుడు కూడా గాయాలతో మరణించాడు. తనకోసం ప్రాణాలు వదిలిన వెంకప్ప కుటుంబానికి చెన్నాదేవి ఆర్థిక సహాయం చేసిన వివరాలు చెప్పే శాసనం భట్కళ ప్రాంతంలో లభించింది. ఒక రాజ్య పాలకురాలిగా చెన్నాదేవికి పురుష పాలకులతో సమానమైన అధికారాలు ఉండేవన్న అంశం ఈ శాసనం తెలియజేస్తోంది. పదహైదు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో సదాశివరాయలు విజయనగరాన్ని పాలిస్తుండగా భైరేవి అమ్మనవరు సంగీతపుర రాజ్యాన్ని పాలించేది. పురుష పాలకులకు వాడే మహామండలేశ్వర అన్న బిరుదును ఆమెకు కూడా వాడడం జరిగింది. భైరాదేవి సమర్థ పాలన అందించిందన్న విషయం శాసనాల ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే పదహైదు వందల అరవై ఆరవ సంవత్సరానికి చెందిన ఒక శాసనం ద్వారా అమ్మిదేవి అమ్మ అనే మహిళా పాలకురాలు ఈనాటి శివమొగ్గ జిల్లాలోని మైదాన ప్రాంతాలను పాలించిందన్నట్టుగా తెలుస్తుంది. ఇలా శాసనాలు, వీరగల్లు మొదలైన ఆధారాల వల్ల కొద్దిమంది మహిళలు పురుషులతో ధీటుగా అధికారాన్ని అందుకున్నారన్న ముఖ్యమైన అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. విజయనగర సామ్రాజ్య కాలంలో ప్రభుత్వ అధికారులుగా పనిచేసిన స్త్రీలు కూడా ఉన్నారు. వీరు చక్రవర్తి, సామంతులకు, ప్రజలకు మధ్య వంతెనల్లా వ్యవహరించారు. అటువంటి సమర్థులైన మహిళా అధికారుల్లో అక్కమ్మ హెగ్గడతి ఒక్కరు. ఈమె ఆనాటి బారకూరు రాజ్య పాలకుని సహాయకురాలిగా వ్యవహరించడం జరిగింది. ఆమె కృష్ణదేవరాయలుకి సమకాలీనురాలు. బారకూరు సీమలో ఒక ప్రాచీన జైన దేవాలయానికి చెందిన భూముల్ని కబ్జా నుండి కాపాడిన సమర్థులు ఈ అక్కమ్మ హెగ్గడతి. విజయనగర కాలంలో స్త్రీలు కళారంగంలో కూడా తమ ప్రతిభను చాటారు. తంజావూరు పాలకుడు రఘునాథ నాయకుని జీవిత చరిత్ర అయిన రఘునాథాభ్యుదయంలో మహిళా కవుల ప్రస్తావన ఉంది. వీరు చిత్ర, బంధ, గర్భ, ఆశు మొదలైన కష్టమైన పద్యక్రియల్లో ఆరితేరినవారు. చిత్రలేఖిని, పద్యపూరణం వంటి సవాళ్లను సులభంగా ఎదుర్కొనేవారు. ఈ స్త్రీ కవులకు ఎనిమిది భాషల్లో ప్రవేశం ఉండేది. కావ్యాలు, సంగీత శాస్త్రం గట్టి పట్టు ఉండేది. వీరు అనేక సంగీత వాయిద్యాలను పలికించడంలోనే కాక వీణుల విందుగా పాడేవారు కూడా. మా స్త్రీ విజయలో కనిపించిన మహిళా పాలకులు, వీరులు, కవయిత్రులు మాత్రమే కాదు, ఇంకా ఎందరో స్త్రీమూర్తులు ఆ కాలంలో అనేక రంగాల్లో రాణించారు. వీరిలో చాలామందికి చెందిన శాసనాలు, వీరుగల్లులు, సాహిత్యం వంటి ఆధారాలు కాలక్రమంలో పోగొట్టుకుపోయాయి. కానీ మనకు దక్కిన ఆధారాల వల్ల విజయనగర సామ్రాజ్యం అనే స్వర్ణయుగాన్ని నిర్మించడంలో స్త్రీలు ప్రధాన పాత్రను పోషించారని స్పష్టంగా తెలుసుకోవచ్చు. విజయనగర సౌభాగ్యరేఖను, దక్షిణ భారత చరిత్రను తీర్చిదిద్దిన ఎందరో అజ్ఞాత స్త్రీమూర్తుల స్మృతికి మా ఈ లఘు చిత్రాన్ని అర్పిస్తున్నాం.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.